జరిగింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారు చేసినటువంటి ఎనలేని సేవలు మర్చిపోలేదు ఎందుకంటే వారు ఆనాడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వానికి గద్దె ప్రజలకు మేలు చేయాలని ఉద్దేశించిన వారు ఆ రోజు పాదయాత్ర చేయడం జరిగింది పాదయాత్రలో వారు కలిసి వారికి ఉన్నటువంటి ఎవరెవరైతే వారికి వాళ్లకు ఉన్న కష్టాలన్నీ వారు చెప్పుకున్న కష్టాలన్నీ వారు ఒక ఫ్రేమ్ వర్క్గా తయారు చేసుకొని ఆ కష్టాలనే వారు ఆ రోజు మన సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది ఎందుకంటే ఎంతోమంది పేదవాళ్ళు వాళ్ళు పడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు ఉపశమనం పొందలేక అంత డబ్బు భారం వాళ్ళు పోయలేక మాకు ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్లో బయట ఇచ్చని చెప్పేసి ఆ రోజు ఆ తల్లు కోరుకున్న విధంగానే ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకాన్ని వారు స్టార్ట్ చేయడం జరిగింది ప్రతి పేద మహిళ కావచ్చు పేద ఇంటి వాడికి ఎవరికినా కూడా ఇటువంటి క్యాన్సర్ లాంటి సంబంధితం వాళ్ళకు వ్యాధులు ఉన్నా కూడా పైసా ఖర్చు లేకుండా అప్పట్లోనే రెండు వేల రెండు లక్షల రూపాయలతోటి వాళ్ళు ఉచిత వైద్యం చేసుకునే విధంగా ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకం కింద వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్మించారు అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ మనం చూస్తున్నాం ఎవరికైనా ఏదైనా ఆపద ఉన్నా కూడా వెంటనే వన్ నాట్ ఎయిట్ వాహనం పోయి మనకి సంబంధిత హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం చేసే విధంగా మరి రూపకల్పన చేయడం జరిగింది అలాగే ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉందా ఘనత అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇలా చెప్పుకుంటూ పోతే భారీ హయాంలోనే అనేక సంక్షేమ పథకాలు నడుస్తూ ఉన్నాయి ఇప్పుడు ప్రభుత్వాలు మన మొన్న జరిగినట్టు కేసీఆర్ ప్రభుత్వం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు కొనసాగింపుగానే కేవలం